ప్రజలకి న్యాయం జరుగుతుంది అని నమ్మకం తరలి వచ్చారు. ఆయన గెలుస్తారు. కానీ ఏదైతే గెలుస్తున్నారో అదే విధంగా ఉంది. తర్వాత లాస్ట్ లో ఆయన కూడా
బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి చంటి గారికి, పెద్దలందరికీ నమస్కారం. ఏ సమస్య వచ్చినా ఇంటికి వెళ్తే అప్పటి నుంచి మళ్ళీ ఎలక్షన్ కనబడతారు తప్ప మీకు కనిపించే దాఖలాలే ఉండవు. కార్పొరేటర్లకు వాళ్ళ పెత్తందారులుగా చెప్పుకుంటే వాళ్ళు కలుస్తా కూడా లంచాలు తీసుకుంటున్నారు వాళ్ళు ఈ మధ్య. ఆల్నాని గారిని కలవాలంటే బుజ్జి గారు ధీటుగా వెనక నడిపించే అన్నగారు ఈ రోజు మన ముందు వచ్చారు. చంటి గారు చంటన్న నాయకత్వంలో ఎలా నడుస్తుందో తెలుగుదేశం పార్టీ, అదే ఆల్నాని ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి అండతో, చంద్రబాబు గారు ఎప్పుడైతే ఇప్పుడు మనం చేయవలసిందంతా ఒక్కటే, ఏలూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు గెలవనటువంటి మెజారిటీతో అన్నగారిని
2 నిమిషాలు.
పెద్దలకు, ఎదుర్కొన్న ఆడపడుచులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు.
జనాలకి తెలియకుండా తమ్మిలేరు అనుకున్నారు. ఆయన తమ్మిలేరులో నిన్నో ఏంటో తెలియదు. అవినీతి గారు అభివృద్ధి చేసిన నాయకుడు బడే.
ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. 5 సంవత్సరాలు మన బడే అతను రోడ్డు లైనింగ్ చేశారు. ఏలూరు ఎదురు రోడ్డు వ్యాపారం చేశారు. ఈ మధ్య
శ్రీకాంత్ గారిని
మరి
మన సాయి పవన్ కళ్యాణ్.
అలబాకు సాయి, అలబాకు శ్రీను, చిన్ని పవన్, దాడి సాయిమోహన్, మహేంద్ర, రాపేటి జగదీష్, వీరాస్వామి అన్న, రాపేటి జగదీష్, మహేంద్ర, అంజి, జ్యోతి అంజి, రామారావు, చిన్ని పవన్, టిఆర్ రాజేష్, రాజేష్, భూత జలంధర్, సతీష్ కుమార్, ప్రసాద్, సాయి, పవన్, మనోహర్, శ్రీను, గోవింద్, టిఆర్ రాజేష్, మల్లేష్, అలబాకు సాయి.
Lakhan.
మరి అలాగే ఇప్పుడు.
రమేష్ గారు.